ఈ నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి సందర్భంగా నూట ఎనిమిది కోటి రుద్రాక్షలతో మహాశివలింగాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని ఆశ్రమంలో గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నూట ఎనిమిది కోట్ల రుద్రాక్షలతో తయారు చేసిన శివలింగానికి భక్తులు అభిషేకం చేసే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రపంచంలోనే మొదటిసారిగా రుద్రాక్షలతో శివలింగాన్ని ఆశ్రమంలోనే తయారు చేసినట్లు తెలిపారు. మహాశివరాత్రికి ప్రతి సంవత్సరం ఒక్కో రకం శివలింగాన్ని తయారు చేసి భక్తులకు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో మహాశివరాత్రికి పాల్గొనాలని కోరారు. ఈ సమావేశంలో విద్యాపీఠం సభ్యులు తోపాజీ అనంతకృష్ణ, ప్రశాంత్ కుమార్, దారం సంజయ్ కుమార్, కృష్ణమూర్తి, రాము, విఠల్ దాస్ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్యాత్మిక ధార్మిక సామాజిక సేవా సంస్థ ఫసలవాది సంగారెడ్డి ద్వారా అనేక ఆధ్యాత్మిక ధార్మిక సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరం లోకానికి అందిస్తూ ఈ శివరాత్రిని అత్యంత వైభవోపేతంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఆశ్రమం ప్రారంభం రెండు వేల పదహారులో జరిగింది. విద్యాపీఠం ప్రారంభం రెండు వేల ఐదులో జరిగి ఉన్నది. ఆశ్రమం ప్రారంభమైన కాలము నుండి నేటి వరకు శివరాత్రిని ఒక గొప్ప విధానంలో ఇక్కడ ఆచరణ చేస్తూ ఉన్నాం. ఈ విద్యాపీఠంలో సేవయే ముక్తికి సోపానమని చేసినటువంటి కార్యక్రమం పునః చేయకుండా ప్రతినిత్యం కూడా మన ఆధ్యాత్మిక వారసత్వ సంపదని లోకానికి అందించేటువంటి ప్రయత్నం నిరంతరం విద్యాపీఠం నిర్వహణ చేస్తూ ఉంది. అందులో భాగంగా శివరాత్రిలో ఒక మహత్తరమైనటువంటి లింగాన్ని తయారు చేసి భక్తజనానికి అభిషేకం చేసుకునేటువంటి ఒక సువర్ణ అవకాశాన్ని కల్పన చేస్తూ ఉంది. మనం నిరంతరం అనేక శివాలయాలకు వెళ్తాం, అక్కడ శివుణ్ణి పూజిస్తాం, తరిస్తాం. కానీ శివరాత్రి వచ్చే వరకు ప్రతి ఒక్కరం శివాలయానికి వెళ్తాం, వెళ్ళి ఖచ్చితంగా అభిషేకం చేసే ప్రయత్నం చేస్తాం. భక్తుల రద్దీ చేత కానీ ఇంకా అనేక కారణాల దృష్ట్యా ఈ రోజులలో అభిషేకాన్ని సుమారుగా ఒక గంటనో రెండు గంటలో చేసి కేవలం దర్శనం మాత్రమే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రత్యేకమైనటువంటి లింగం, ఈశ్వరుల్లో అనేక రకాల పదార్థాల చేత లింగాలను రూపొందించమని వాటిని అర్చించడము ద్వారా వచ్చేటువంటి ఫలితములన్నీ కూడా లింగపురాణములో డెబ్భై నాలుగవ అధ్యాయంలో పేర్కొనడం జరిగింది. ఒక్కొక్క పదార్థం చేత, మృత్తిక అంటే మన్ను చేత ఈశ్వరుణ్ణి నిర్మాణం చేసి అర్చిస్తే మహదైశ్వర్యవంతులు అవుతారు. పత్రముల యొక్క ఈశ్వరుణ్ణి తయారు చేసి దానికి అభిషేకం చేస్తే సర్వరోగ నివారణ. ఆ తీర్థం తీసుకుంటే చాలు అనేక అనేక రోగములు, రుగ్మతలు, మానసిక శారీరక రుగ్మతలన్నీ కూడా తొలగింపబడతాయి. సైకతలింగమని, సువర్ణలింగమని, తామ్రలింగమని, ఇనుముతో తయారు చేసినటువంటి లింగమని, అదేవిధంగా రసలింగములని, పాదరసలింగమని, రత్నలింగములని, మణిమయలింగములని, ధాన్యలింగములని, ఇట్లా ఒక్కొక్క దాన్ని పూజించడము ద్వారా ఒక్కొక్క ఫలితాన్ని మనం పొందుతాం. ఇవన్నీ కూడా మనకు లింగపురాణంలో, శివపురాణంలో విశేషించి దేవీ దేవతలు ఉపాసన చేసినటువంటి విధానంలో చెప్పడం జరిగింది. పార్వతీదేవి ఒకానొక సందర్భంలో ఒక చిన్న దోషం చేయడం చేత ఆమె కైలాసం నుండి వర్జితమై భూలోకానికి వచ్చింది. ఆ పాప ప్రత్యాహారం కోసం చేసినటువంటిది సైకతలింగాన్ని. అదేవిధంగా మనకు రామేశ్వరం చరిత్రను పరిశోధన చేసుకుంటే రావణుని చంపినటువంటి బ్రహ్మహత్యా పాపానికి రాముడు సైకతలింగాన్ని ప్రతిష్ఠ చేసిండని, పాప పరిహారం కోసం సైకతలింగార్చన చేయమని మనకు ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. భస్మలింగం, భస్మాన్ని ధరిస్తే విభూతిర్ భూతిరైశ్వర్యం, విభూతిని మించినటువంటి ఐశ్వర్యం వేరేది లేదు ఎక్కడ కూడా. అందుకని భస్మలింగాన్ని ఎవరైతే అర్చిస్తారో వాళ్ళకు అనేక సిరి సంపదలు కలుగుతాయని. ఇట్లా రకరకాలుగా లింగాలు సుమారు ఏడు వందల ఇరవై ఎనిమిది రకాల లింగాల గురించి మనకు శివపురాణం చెప్పి ఉన్నది. అందులో శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం గత రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి మొట్టమొదలు పత్రలింగాన్ని నిర్మాణం చేసింది. ఓషధీనాం పతయే నమః అనేటువంటి రుద్రవాక్య ప్రమాణం అనుసారంగా మూడు వందల అరవై ఐదు రకాల ఓషధి పత్రాలను, ఎన్ని పత్రములు అంటే మూడు వందల అరవై ఐదు రకాల పద్దెనిమిది కోట్ల పత్రాదుల చేత పద్దెనిమిది అడుగుల శివలింగాన్ని నిర్మాణం చేసింది. శివరాత్రి రోజు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఇక్కడ ఏ భేదం లేకుండా అందరూ ప్రతి ఒక్కరికి కూడా అభిషేకం చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పన చేసింది విద్యాపీఠం. సుమారు డెబ్భై నాలుగు వేల మంది జరిగినటువంటి ఉత్సవానికి పరిసమాప్తంగా చక్కనైనటువంటి మూడవ తేదీ రోజు సాయంకాలం నాడు తీసివేయడం జరుగుతుంది. ఇరవై మూడవ తేదీ రోజు సాయంకాలము విశేషమైనటువంటి పూజలో ఐదు లక్షల రుద్రాక్షల చేత స్వామివారికి అభిషేకం చేసి ఇరవై ఆరు నుండి మూడవ తేదీ వరకు ఆశ్రమానికి ఎంతమంది వస్తారో అంతమందికి ప్రతి ఒక్కరికి రుద్రాక్షను ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా. శివరాత్రి నాడు ఉదయం ఐదు గంటల నుండి మూడవ తేదీ రోజు సాయంకాలం ఐదు గంటల పర్యంతం సుమారు ఆరు రోజులు చక్కనైనటువంటి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తునికి కూడా ఆ రుద్రాక్షను వితరణ చేయడం జరుగుతుంది. ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమం పత్రిక ద్వారా ప్రతి ఒక్కరికి కూడా అవి సమాచారం అందించడం జరుగుతూ ఉంది.
సమాచారం
తప్పకుండా మీ బంధుమిత్ర కుటుంబ సభ్యుల సమేతంగా ఆశ్రమానికి విచ్చేసి ఈ మహత్ కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ జై గురుదత్త. హర నమః పార్వతీ పతి.
సరే, ఇంతకుముందు స్వామివారు చెప్పినట్టు జయగురుదత్త, సంగారెడ్డిలో కాకుండా యావత్ భారతదేశంలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అనేది ఒక పేరు, ఒక బ్రాండ్. ఇప్పుడు ఇంతకుముందు స్వామివారు చెప్పినట్టు ఒక యూనివర్సిటీ అన్నాడు. యూనివర్సిటీ ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో ఐదు ఆరు యూనివర్సిటీలు ఉన్నాయి. ఐఐటి మనం ఎట్లా పొగుడతామో అట్లనే మన జిల్లాకే మకుటం మంజీరా జీవనది. ఈ మంజీరా జీవనది ఎంత ప్రాముఖ్యమో, ఐఐటి ఎంత ప్రాముఖ్యమో, జ్యోతిర్వాస్తు విద్యాపీఠం కూడా అదే ప్రాముఖ్యం. సంగారెడ్డిలో పుట్టినందుకు మనం అదృష్టవంతులం, సంగారెడ్డిలో జీవిస్తున్నందుకు అదృష్టవంతులం, సంగారెడ్డిలో చూస్తున్నందుకు అదృష్టవంతులం. ఎవరెవరు అడుగుతారు, తిరుపతిలో గుంటూరులో అడుగుతుంటారు జ్యోతిర్వాస్తు విద్యా విద్యాపీఠంలో ఇట్లా జరుగుతుంటారు కదా అని నేను మీటింగ్లలో కూడా పోతే అడుగుతారు. నాకు ఎంత సంతోషం అవుతుంది అంటే సంగారెడ్డిలో ఉండి మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో గురువు గారిని డాక్టర్ మహేశ్వర సిద్ధాంతి గారి దగ్గర ఉండటం అనేదే భాగ్యం అనుకుంటాం మేము. మరి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ రకరకాల సేవలు అందిస్తూ, ఒక సేవనే కాదు, ప్రతి సంవత్సరం శివరాత్రి సేవలనే కాదు, శివరాత్రి సేవ కాకుండా కూడా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, రకరకాలైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తుంటారు స్వామివారు. నిరంతరము ప్రభుత్వ ఆసుపత్రులలో గురువారము, ఆదివారము, బుధవారం అనేటువంటి నిరంతర అన్నప్రసాదం చేస్తుంటాడు. అదే కాకుండా కూడా ఇక్కడికి వచ్చే భక్తులకు తన వంతు కృషిగా ఎన్నో ఎంతో మందికి సాయం చేసుకుంటూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంటాడు. కాబట్టి మీరందరూ, మనమందరం సంగారెడ్డిలో పుట్టినందుకు అదృష్టవంతులం అనుకో అనుకుందాం. అందరం మీరందరూ కలిస్తేనే ఈ ఈ ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంను ఈ ఈరోజు ప్రపంచ స్థాయిలో తీసుకెళ్లే శక్తి మీకున్నది, మీ ద్వారా మాకు కలుగుతుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని అట్లనే కొనసాగిద్దాం. మరి శివరాత్రి అనేది పేదోడి పండుగ, నేనైతే నేనైతే నమ్ముతా పేదోడి పండుగ శివరాత్రి. ఒక దసరా చేసుకోవాలన్నా లక్షల రూపాయలు ఖర్చు పెడతాం, అవునా? ఒక బట్టలు తీసుకుంటే పదివేల బట్టలు పెట్టుకుని దసరా పండుగ చేసుకుంటాం. ఒక బోనాలు బోనాలు చేసుకుంటే నూనె, పిండి, బోనాలు ఒక వేల రూపాయలు ఖర్చు అవుతాయి. అట్నే దీపావళి చేసుకుంటే పటాకులకు లక్ష రూపాయలు ఖర్చు అవుతాయి. కానీ శివరాత్రి భోలాశంకరుడు శివుడు కేవలం ఇరవై ఐదు పైసల ఖర్జూర పండుతోనే సంతోషపడతాడు ఆయన, అవునా కాదా?
ఏం కృష్ణ, అవునా కదా? పొద్దున్న నుంచి పొయ్యి మీద ఉపవాసం ఉండి ఇరవై ఐదు పైసల ఖర్జూర పండు ఉప అల్పాహారం చేసుకొని ఆ రోజు శివరాత్రి పండుగను విడిచిపెడతాం. అటువంటి శివరాత్రి పండుగను జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఇలా రుద్రం ద్వారా కోటి లింగాలతో రుద్రం చేస్తే చూడడం ఇప్పుడు అది రెండు నెలల శ్రమ. అది ఆ రోజు రెండు కళ్ళు సరిపోవు మనకు. అది ఎంతోమంది లక్షల జనాలు వస్తుంటారు.
दहा मिनिटात येतो, दहा मिनिटात येतो.
మీ ద్వారా మీ ద్వారా మీరు కానీ మీ ఫ్యామిలీ కానీ వచ్చి చూసి చేసుకున్న భాగ్యం మీకే అడతారు.
नाही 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 नाही.
రేపు పొద్దున ఫోన్ చేసి అడతారు, ఎట్లా అవుతుంది కార్యక్రమం, ఎట్లా జరిగిందంట కదా, మేము మేము రాలేకపోయినామని బాధపడతారు అందరు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని అద్భుతంగా చేసి ఈరోజు ప్రపంచ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ తీసుకెళ్లాలని చెప్పి మా మనసు, పుట్టిన ఈ ఈ జన్మించడం మనసు, మా నాయకుడు కూడా జగ్గారెడ్డి గారు కూడా మనసు జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో మంచి కార్యక్రమాలు చేస్తున్నని చెప్పి జగ్గారెడ్డి గారు సంతృప్తి పొందుతాడు. కాబట్టి మా నాయకుని పక్షాన, నా పక్షాన మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఒక రిక్వెస్ట్ ఒక సహకారం ఏమంటున్నాను మీ అందరికి. కాబట్టి దయచేసి ఉన్నది ఉన్నట్టుగా ఇంకా మీరు తలుచుకుంటే ఉన్నది ఉన్నది గొప్ప కార్య ఆధ్యాత్మికంలో ఇంకెంత గొప్పగా రాయ రాయాలనుకుంటే అంత గొప్పగా రాయండి. మీరు శివరాత్రి నాడు రెండు టైటిల్ చేయొచ్చు, ఒక దిక్కు శ్రీశైలము, ఇంకొక దిక్కు జ్యోతిర్వాస్తు విద్యాపీఠం కూడా మీరు పెట్టొచ్చు మీరు అనుకుంటే. చాలామంది ఇందులో కళాలు కళాలు తింపిన మహానుభావులు చాలా మంది ఉన్నారు. చాలా మంది చాలా సీనియర్, ఒక్కొక్కరు ఇరవై సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు మీ అందరూ ఇందులో ఉన్న ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని, శివరాత్రి కార్యక్రమాన్ని అద్భుతంగా చేద్దాం. మళ్ళీ ఒక రెండు సార్లు దీని మీద మళ్ళీ ఒకసారి మనం ప్రెస్ మీట్ పెడదాం. ఇంక మళ్ళీ ఒకసారి మళ్ళీ తర్వాత ఇరవై మూడు తారీఖు నాడు ఆవిష్కరణ ఉంది.
ఆవిష్కరణ.
మళ్ళీ రేపు కూడా రేపు ఎల్లుండి ఎవరైనా ఇంకెవరైనా అతిథులు వస్తే వాళ్ళతో కూడా ఒక కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మీ అందరికీ ఒక విన్నపం, మరి ఇప్పటి నుంచి ఏదైనా జ్యోతిర్వాస్తు విద్యాపీఠంకు ఏదైనా సంబంధించిన ఏదైనా అనుమానం వస్తే మాకు అడగండి. మాకు నాకు కూడా తెలియకపోతే మళ్ళీ నేను కూడా సోమవారం విచారణ చేస్తా, ప్రశాంత్ గారిని విచారణ చేస్తాం. నేను నరేష్ నరేష్ అయితే మీడియా ప్రతినిధిగా ఉంటాడు, నేనైతే మీ అందరి గుర్తు, నాకు కూడా తెలియని నేను.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.